దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. రాత్రంతా దేవుడు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రతిరోజు మనం వేకువనే లేచి దేవుని పాదాల దగ్గర మొరపెట్టుచున్న అనేక ప్రార్థనాంశాలు బట్టి మీరందరూ కూడా ఆ యొక్క ప్రార్థనలో ఏకీభవించండి. అదే రీతిగా చాలామంది మేము అంతటినీ నష్టపోయి ఉన్నాం, సర్వమును కోల్పోయి ఉన్నాం, ఒక్క రోజులోనే మా పరిస్థితి అంతా మారిపోయిందని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి బాధలో కూడా దేవుడు ఆ సర్వం అంతా ఒక్క రోజులో కోల్పోయినా కూడా మన దేవుడు వాటినన్నిటినీ మార్చి మరలా మనకి ఇవ్వగలిగిన తండ్రి మనకు తోడుగా ఉండగా మనం భయపడకుండా దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేసుకుందామండి. మన బాధ అంతటినీ తీసివేసి మన పరిస్థితిని మార్చగలిగిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడ, కృపామయుడవు, దావీదు కుమారుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన నా దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారం, ఏ మంచి మాలో లేదయా, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారం నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో. రాత్రంతయు క్షేమముగా నా తండ్రి నాయన అనుగ్రహించి వేకువనే లేచి నీ పాదాల దగ్గర స్తుతించటానికి నాయన గణపరచడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి, నీ బిడ్డలుగా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తూ ప్రతిరోజు నా తండ్రి నీ నామాన్ని స్తుతించటానికి, గణపరచటానికి, కొనియాడటానికి మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, లోకరక్షకుడు అయిన నా దేవానికి స్తోత్రములు నాయన. సృష్టి యావత్తును సృష్టించిన దేవా నీకు స్తోత్రములు నాయన. నెమ్మది కలుగు చేయగలిగిన దేవుడు, శాంతిని కలుగు చేయగలిగిన దేవుడు, పరిస్థితులను మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నాయన మా జీవితాల్లో జరగవలసిన నష్టమన్నీ జరిగిపోయినాయి అని చెప్పి ప్రభా చింతిస్తూ బాధపడుచు నా తండ్రి వేదనతో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోవాలి. ఆ బాధ నుంచి నాయన లేవనెత్తని, కృంగిన స్థితి నుంచి వారిని మా తండ్రి లేవనెత్తమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రం ప్రభా. నాయన నా తండ్రి జరగవలసిందంతా అయిపోయిందని చెప్పి బాధపడుతున్నారయ్యా. నాయనా నేను ఉన్నతమైన స్థితిలో నుంచి జీరోకి వచ్చేసి ఉన్నానని, ఒక్క రోజులోనే నా పరిస్థితి మారిపోయిందని చింతిస్తూ బాధపడుచున్నారేమో నా తండ్రి. నా పక్షాన ఉండగా నా తండ్రి నాయనా, నా తండ్రి నాయన టర్నింగ్ పాయింట్ నా తండ్రిగా నాయన మార్చగలిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. మా పరిస్థితులు మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా, జ్ఞాపకం చేసుకోవాలి. నాడు ఇజ్రాయేలు ప్రజలు ప్రభా నా తండ్రి హింసించుచుండగా ఐగుప్తులు ప్రభా నుండి ప్రభా ఇజ్రాయేల్ను పంపించి వేసి నా తండ్రి, పంపించిన తర్వాత మళ్ళా ఇజ్రాయేల్ ప్రజలందరికీ నా తండ్రి ఏమేమి ఇవ్వాల్సి ఉన్నది వారి అన్నిటిని బంగారమును నా తండ్రి అంతయు నా తండ్రి ఇచ్చి పంపించి వేసినప్పటికీ వారిలో దురాలోచన కలిగి ఇజ్రాయేలు ప్రజలను చంపజూడాలని చూసినప్పుడు ప్రభా, వారు తరుముచున్నప్పుడు ప్రభా ఇజ్రాయేలు ప్రభా నా తండ్రి ద్వారములన్నీ మూసుకుని పోయి నాయన మా పరిస్థితి ఏంటి ప్రభా అని నా తండ్రి దుఃఖముతో నా తండ్రి చింతతో బాధతో ఉన్నప్పుడు ప్రభా ఈ రోజుతో మా పరిస్థితి అయిపోయింది, ద్వారములన్నీ మూసుకుపోయినాయి అని ప్రభా ఇజ్రాయేలు ప్రజలు నా తండ్రి వెనక చూస్తే నా తండ్రి నాయన ఐగుప్తులు ఫరో రథములు నాయన సైన్యములు సేనలు వచ్చుచున్నారు. ముందు చూస్తే సముద్ర జలం అగాధములుగా నా తండ్రి సముద్రము నా తండ్రి ఉంది, కానీ మా యొక్క జీవితం ఏమైపోతుంది, ఈ రోజుతో ముగిసిపోతుంది అనుకున్న సమయంలో నా తండ్రి నాయన నా తండ్రి ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసిన ఆయన ఆరిన నేల మీద తండ్రి ఇజ్రాయేలు ప్రజలను నడిపించిన దేవుడు ప్రభా, ఎంత గొప్ప దేవుడు ప్రభా. మా ద్వారములన్నీ మూసుకుపోయినప్పుడు ప్రభా, మమ్మల్ని శత్రువులు తరుముచున్నప్పుడు ప్రభా, అడ్డు గోడలను తొలగించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు, పరిస్థితులను మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు, ముందుకు నడిపించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. మా పక్షమును యుద్ధము చేయుటకు నా తండ్రి సిద్ధముగా ఉన్న దేవానికి స్తోత్రములు నా తండ్రి. నువ్వు జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన సహాయం దయచేయండి. నాడు ప్రభా నాయన ఇజ్రాయేలు పక్షాన చేసిన దేవా ఈరోజు మాతో మా పక్షాన కార్యములు చేయండి నాయన. మేము ఈ లోకంలో ఏ పరిస్థితుల్లో జీవించినప్పటికీ ప్రభా, ఏ నా తండ్రి ఉద్యోగంలో నష్టపోయి ఉన్నావా, వ్యాపారంలో నష్టపోయి ఉన్నావా నా తండ్రి, ఎవరి ద్వారా నువ్వేమన్నా నా తండ్రి మోసపుచ్చబడ్డావా, ఏ విషయం చేత నువ్వు శోధించబడుచున్నావో ఆ శోధన బట్టి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా నా తండ్రి మాకు మున్ని ద్వారములు మూసివేసినను నా తండ్రి ద్వారములను నా తండ్రి సిద్ధపరిచి ముందుకు నడిపించగలను దేవుడవు నీవే ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి నువ్వు మమ్ములను ప్రభా విడిపించగలిగిన విమోచకుడు అయిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. నువ్వు మా జీవితంలో ఉన్నప్పుడు మా రోజు మారిపోతుంది అయ్యా, మా స్థితి మారిపోతుంది నాయన. మా పరిస్థితులను ప్రభా అద్భుతాలుగా మార్చగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కృప మా మీదకి రాని మనం కోరుచున్న మళ్ళాడు ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఎన్నో అద్భుతాలు చేసావయ్యా. వారికి ఆహారం కావాలన్నప్పుడు రేయి మొదటి జామునే లేచి నా తండ్రి వెళ్ళినప్పుడు ప్రభా నాయన మన్నాను శ్రేష్టమైన మన్నా ఇచ్చిన దేవుడు ప్రభా నీ సన్నిధిలో రేయి మొదటి జాముగా నీ సన్నిధిలో ప్రార్థించుచుండగా నాయన మీరు కూడా నాయన మన్నా వంటి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారాన్ని మాకు నా తండ్రి మాకు నాయన సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నాడు ఇజ్రాయేలులు ప్రభా నాయనా నా తండ్రి వారు ఎంతగానో సమకూర్చుకుని తిని ఉండగా నా తండ్రి నాయన నాయన సూర్యకిరణాలు పడినట్లయితే మన్నా కరిగిపోతుంది కానీ ప్రభా నాయన మీరు ఎంత తినగలుగుతారో అంత తినమన్నప్పుడు కూడా ప్రభా కొంతమంది కూర్చుకునే వాళ్ళు, దాచుకునే వాళ్ళు అన్నీ ఉన్నాను కూడా ఆ తర్వాత అది పాడైపోయింది నాయన. శ్రేష్టమైన మన్నా ఇవ్వగలిగిన దేవుడు ఎప్పటికీ తండ్రి అవసరమైనది అప్పుడే నువ్వు దాన్ని సిద్ధపరిచి మాకు ఏర్పాటు చేయగలిగిన దేవుడు. మేము కూర్చుకోవాలని నా తండ్రి నాయన, దాచుకోవాలని నాయన ప్రయాసపడుచు భారము మోస్తూ ఈ లోకంలో చింతలతో నా తండ్రి కుమిలిపోతూ నలిగిపోతూ శ్రమలు అనుభవిస్తున్న వారిగా జీవిస్తున్నామయ్యా. నాయన జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యంలో క్షీణించిపోయి ఉన్నావు ప్రభా. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి అయ్యా మమ్మలను ప్రభా, మా ఆరోగ్య పరిస్థితులను మార్చండి అయ్యా. మా యొక్క నా తండ్రి నాయన ఆరోగ్యము, దీర్ఘకాల సంబంధి వ్యాధులు ప్రభా, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్తో ఏ యొక్క బలహీనతతో కొట్టబడుచున్నారో యేసు నామం చేత విడుదల దయచేయండి ప్రభా. స్వస్థపరిచి యెహోవా నీవై ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రతి పరిస్థితిని నీ సన్నిధికి అప్పగిస్తున్నాము నా తండ్రి, నీ చిత్తానికి నాయన అప్పగిస్తున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీవు మా పక్షాన ఉండగా నా తండ్రి మాకు భయం ఎలా నా తండ్రి, చింత ఎలా అని మాట్లాడుచున్నావయ్యా. మేము భయపడకుండానట్లు నాయన పేరు పెట్టి పిలుచున్న నువ్వు నా సొత్తు అన్నావు ప్రభా. భయపడొద్దు అని ప్రభా 360 సార్లు రోజుకొక్కసారి భయపడొద్దని మీరు మా ఎడల నా తండ్రి చెప్పి ఉన్నారయ్యా. నీకు స్తోత్రములు నాయన. మాలో పిరికితలాత్మను తీసివేసి ధైర్యపరచండి నా తండ్రి. మా ప్రియబిడ్డలు నా తండ్రి ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడుచు వెళ్ళుచున్నారయ్యా నా తండ్రి. ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి, వారికి పిరికితలాత్మను తీసివేయండి, ధైర్యాన్ని నింపండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి ప్రభా. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది, ఎండ వల్ల నీరసించిపోకున్నట్లు బిడ్డలకు శక్తి చేత నింపమని కోరుచున్న ప్రతి విధమైన బలహీనతను యేసునామం చేత కొట్టివేసి నీ దయగల రెక్కల కింద ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ కావలి కంచి వేయండి. ఏ బిడ్డలైనా ఏ కుటుంబాల్లో ఏ శోధనతో నా తండ్రి చింతిస్తూ బాధపడుచు ఉన్నారో మీరు చింతించి నాయన మూరుడను బెత్తుగను బెత్తుడను ప్రభా, మూరుడుగానే మేము చేయలేము కానీ నాయన మా చింత యావత్తు నీ మీద మోపినప్పుడు ప్రభా ప్రతి సమస్యను జయించగల శక్తిని మాకు అనుగ్రహిస్తామని నమ్ముచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నాడు ఇజ్రాయేలు పక్షాన కార్యము చేసిన దేవుడు ఫరో సైన్యములను రథములను ప్రభా నీటి మట్టములు మునిగిపోతాయని నాయన ఇజ్రాయేలు ప్రజలు ఊహించి ఉండరు. కానీ నా తండ్రి ఊహకు మించిన కార్యములు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. మా పరిస్థితి ఏమైనప్పటికీ మా పరిస్థితులను ప్రభా ఇరుకు మార్గమున వెళ్ళు వారికి విశాల మార్గమును కలగచేయగలిగిన దేవుడు అట్టి నాయన మార్గాలు విశాలపరచమని కోరుచున్నామయ్యా. మా పరిస్థితులను మార్చుటకు సహాయకుడుగా తండ్రిగా మా పక్షాన కార్యాలు చేయగలిగిన దేవా జ్ఞాపకం చేసుకో. యవనస్తుల హృదయాలు మార్చండి అయ్యా. యవన కాలంలో చీకటి కులుములోకి వెళ్ళిపోచున్నారయ్యా. వారికి వెలుగు సంబంధమైన బిడ్డలుగా నాయన వారిని నిలబెట్టమని కోరుచున్నాం నాయన. స్కూల్స్కి వెళ్ళుచున్న బిడ్డలు, వచ్చిన బిడ్డలు రాకపోకల్లో తోడుగా ఉండండి నాయన. ప్రతి ఒక్క అవసరత తీర్చమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, మా పరిస్థితులన్నింటినీ మార్చగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల దగ్గర మేము మొర్రపెట్టుచుండగా మా ప్రార్థనలన్నీ నీ పాదాలు దరి చేర్చుకొని నాయన మాకు జవాబిస్తానని నమ్ముచు ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు నూతన ప్రారంభంగా నా తండ్రి జరిగించుచున్నారు, ఆ ప్రయత్నాలన్నీ ఫలించుటకు సహాయం దయచేయండి. వివాహ సంబంధాలకు వెళ్ళుచున్నారేమో నా తండ్రి జ్ఞాపకం చేసుకో. శ్రేష్టమైన సాటి అయిన సహకారాన్ని సిద్ధపరచండి నాయన. జాబ్ కోసం ఇంటర్వ్యూ కోసం వెళ్ళుచున్నారేమో బిడ్డకు శ్రేష్టమైన కార్యం దయచేయండి. ఎదురు చూస్తున్న బిడ్డలకు ఇంటర్వ్యూ ఆప్షన్స్ వచ్చుటకు సహాయం దయచేయండి నాయన. నాయన జాబ్కు వెళ్ళుచున్న బిడ్డలు ప్రమోషన్స్ కోసం ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో వారి పక్షాన కార్యములు చేయండి నాయన. దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్న వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి. డ్రైవింగ్ చేరి వారి చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి. ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. వ్యవసాయం చేయి పనుల్లో నా తండ్రి వ్యవసాయం చేయ వారి జ్ఞాపకం చేసుకో. విషపురుగుల ద్వారా ఏ బలహీనతలు ఏ ముట్టకుండానట్లు సహాయం దయచి వారి పైరును దీవించి ఆశీర్వదించండి. వ్యాపారాలు చేస్తున్న వారి వ్యాపారాల దీవెన దయచేయమని కోరుచున్నామయ్యా. పశుపక్షాదులను దీవించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో వారు ఇంకా బాధపడుతూ చింతిస్తూ ఉన్నారేమో నా తండ్రి, నా పక్షాన ఉండగా నా తండ్రి నాయన దేవుడు నా తండ్రి నాయన మా జీవితంలో ఇదే రోజు టర్నింగ్ పాయింట్గా మార్చగలడనే నమ్మకాన్ని విశ్వాసాన్ని వారి జీవితంలో బలపడులాగున సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. గృహ ప్రవేశాలు నా తండ్రి చేస్తున్న బిడ్డల గృహాల ద్వారా ఆశీర్వాదం ఉన్నవండి. శంకుస్థాపనలు చేస్తూ ఒక నా తండ్రి నూతనంగా ప్రారంభించాలని కన్స్ట్రక్షన్స్ నా తండ్రి సిద్ధపడుచున్నారేమో వారి పక్షాన కార్యము చేయండి. వ్యాపారాలు నూతనంగా ప్రారంభిస్తున్నారు వారి పక్షాన కార్యములు చేయండి. ఇతర దేశాలు ప్రయాణమే వెళ్ళుచున్నారేమో వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇతర దేశాల్లో జాబ్ కోసం స్టడీ కోసం వెళ్ళుచున్న బిడ్డలందరి చుట్టూ నీ కావలి కంచి వేయండి నాయన. మీరే సహాయం తెచ్చి మా దేశమును రక్షించగలిగిన దేవుడు. మా రాష్ట్రాలుగా ప్రభా, మండలాలుగా, జిల్లాలుగా, గ్రామాలుగా జ్ఞాపకం చేసుకోండి. మా ఆత్మీయ తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి. వారి బిడ్డలను వారి కుటుంబాలను రక్షించగలిగిన దేవుడు. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ప్రార్థనలో ఏకీభవిస్తూ నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర కనిపెట్టుచున్నారో ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కనుదృష్టి కాపుదల ఉంచండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచేయండి నాయన. డెలివరీ అయిన వారికి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. ఉగ్గుపాల దశ నుంచి నీ దయలో పెంచుకునే జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి యెహోవా ఇచ్చు గర్భఫలం నా తండ్రి బహుమానం కదా, నేను ఆ బహుమానాన్ని వారు పొందుకోగల కృపను దయచేయండి. మా తల్లిదండ్రుల దోషములు, మా పితరులు చేసిన దోషములు, విగ్రహాల సంబంధమైన దోషములు ఏవియు మా ఒడిలో మా బిడ్డల ఒడిలో రాకుండానట్లు, ఏలుబడి చేయకుండానట్లు మా దోషములు నీకు మాకును వాటిని అడ్డుబండలుగా ఉంటే వాటిని తొలగించి నాయన మీరే సహాయం దయచేసి మా ప్రార్థన నీ పాదాలు దరిచేసుకుని ప్రభా మా ప్రార్థన అంగీకరిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.